తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా, ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నర నరాన క్రమశిక్షణ నిండిన చేతనమా, గుండెలు తెగువా చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సం.
రాజధాని కుంటుపడిపోయింది. మూడు ముక్కలుగా వైజాగ్ అంటారు, ఇక్కడ అంటారు, కర్నూలు అంటాడు, ఏలూరు అంటాడు. ఎక్కడ కూడా ఐదు సంవత్సరాలు ఇప్పుడు మట్టి వేసిన దాఖలాలు లేవు. ఆ ఉద్యోగులకి ఉద్యోగాలు అసలు లేవు, ఒక సున్నా ఉద్యోగాలు. ఏదో నేను ఉద్యోగాలు వేల కొద్ది లక్షల కొద్ది ఇస్తా అన్నాడు, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేకపోయాడు. నిరుద్యోగులు నిరుద్యోగాలు ఉండిపోయారు. అభివృద్ధి లేదు. ఎక్కడ రోడ్లు కానీ ఇంకోటి కానీ డ్రైనేజ్ కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఓన్లీ సంక్షేమం చేస్తా అన్నాడు. అంటే మీరు ఏం చేయలేదు ఉద్దేశం అంటే ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, రాజధాని లేదు, ఏమి లేనటువంటి ఈ ప్రాంతాన్ని ఇట్లాగే ఆ అభివృద్ధి లేకుండా ఒక వెనకబడిన రాష్ట్రంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాడు. ఇదంతా ప్రజల దృష్టిలో పడకుండా నేను సంక్షేమం ఇస్తున్నా కదంటే వాళ్ళ నోరు నొక్కేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఈ రోజు వాటి అతని ఎత్తుగడలు ఏం పనిచేయవు. ప్రజలు చాలా తెలియగల వాళ్ళు, విజ్ఞానం కలిగిన వాళ్ళు. వారు ఈ రోజున తెలుసుకున్నారు ఎంత మోసానికి, ఎంత కుట్రకి, దగాకి బలయ్యామని. దాన్ని తప్పనిసరిగా రాబోయే కాలంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి అత్యధికమైనటువంటి మెజార్టీ ఇవ్వబోతున్నారు. గుంటూరు పార్లమెంట్లో మేము ఏడు స్థానాలకు ఏడు గెలుస్తున్నాం. పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని గారు అత్యధికమైనటువంటి మెజార్టీలతో కనీసం మూడు లక్షల పైచిలుకు మెజార్టీతో ఆయన గెలవబోతున్నారని సందర్భంగా తెలియజేస్తున్నాం.
చాలా మంది టీడీపీకి వస్తున్నారు, వైసీపీ నుంచి టీడీపీకి వస్తున్నారు. నిన్న చూసుకుంటే డొక్కా గారు కూడా రావటం జరిగింది. మనకు మైనస్ ప్లస్.
అసలు వైసీపీ అనేది ఈ రోజున ఖాళీ అయిపోయిందండి. వాళ్ళేదో ఒక పదవులు ఉన్నవాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు మినహా ఎక్కడున్నారు నాయకులు గుంటూరు జిల్లాలో చెప్పండి? ఎవడు పనిచేస్తున్నాడు? ఒకవేళ పదవులు ఉన్నవాళ్ళు పార్టీ వెళ్ళలేదు, అభ్యర్థిగా పోటీ చేస్తున్న వాళ్ళు తప్పితే ఎవరు పనిచేస్తున్నారు? మీరు గమనించండి. ఈ నియోజకవర్గం మొత్తం మీద కేడర్ ఎక్కడ ఉంది?